అయితే చాలామంది ఏంటంటే ఈ భగవంతుడిని నమ్మడం, లేదంటే యోగ సిద్ధి పొందడం, ఏదో మెడిటేషన్ వైపు వెళ్ళడం, ఇలా రకరకాలుగా వెళ్తున్న క్రమంలో ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చేస్తున్నప్పుడు వాళ్ళు ఇంకా భయపడిపోయి నాకు ఇవన్నీ అచ్చి రాలేదు, అచ్చి రాలేదు అనేది నిజంగానే ఉంటుందా? అసలు అచ్చి రాకపోవడం అనేది భగవంతుడి విషయంలో కూడా అసలు వాస్తవమేనా? యోగ సిద్ధిలో కానీ మెడిటేషన్ మంత్రసిద్ధిలో కానీ అచ్చి రాకపోవడం అనేది ఉంటుందా అసలు?
యాహ్! ఇక్కడ 2 కేసెస్ ఉన్నాయి. ఒకటి మీరు చెప్పింది అచ్చి రావట్లేదని. రెండోది ఏంటి అంటే అచ్చి రావట్లేదు ఇన్ the sense ఏంటి అదంటే మిస్ మ్యాచ్.
ఓకే.
సో, ఒక పర్టిక్యులర్ వ్యక్తి యొక్క
అంటే మనం చేసే విధానం బాగుండట్లేదా, కరెక్ట్గా లేదనా?
ఆ! అది కూడా one of the reason.
Okay.
One of the రీజన్స్‌లో మీరు చెప్పింది ఒకటి. ఇది కాకుండా ఏంటంటే the teacher who is initiating you. ఆ ఇనిషియేషన్ ఇచ్చేటప్పుడు ఆ యొక్క గురువు ఏ యొక్క స్థితిలో ఉన్నాడు?
ఓకే.
ఆయన కోపంగా ఉన్నాడా? ఎక్కడైనా హీటెడ్ ఆర్గ్యుమెంట్ నుంచి వచ్చాడా? లేదా పీస్ ఆఫ్ మైండ్ నుంచి వచ్చాడా? లేదా అప్పుడే ఏదైనా ఆరాధన చేసి వచ్చాడా? ఏం చేసి వచ్చాడు? ఎక్కడికి వెళ్ళాడు?
ఆహా!
ఇవన్నీ దీన్ని కన్సిడర్ చేసుకొని వస్తుంది అది.
ఓకే.
సో ఒక ఇనిషియేషన్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తిలో శక్తి ప్రసరణ జరిగేటప్పుడు ఎక్కడెక్కడ తిరిగి వచ్చి ఉంటాడు కదా, అది కూడా పడిపోతుంది.
ఓకే. ఈ ప్రభావం మీద కూడా ప్రభావం మన మీద పడుతుంది.
సో మన మీద పడుతుంది. కాబట్టి ఇక్కడ గురువు, ఆ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది మెయిన్ ఉంటుంది.
ఓకే.
అందుకే నేను ఇందాక నుంచి చెప్తున్నాను, ఇందాక నుంచి ఎందుకు చెప్తున్నాను ఎన్లైటెడ్ మాస్టర్స్ మాత్రం గురించే నేను మాట్లాడుతున్నాను, మిగతా వాళ్ళ గురించి కాదు అని అంటే, because ఒక ఎన్లైట్ అయిన గురువు ఆయన ఏ సిచ్యువేషన్లో అయినా ఉండని, ఎక్కడైనా తిరగని, ఆయన నుంచి వచ్చే ఇనిషియేషన్ అనేది ఒకరి మీదకి మారదు.
ఆయన ప్రశాంతంగా ఉండాలి ముందు. ఓకే. మనస్థితి మారదు.
పైకి ఆయన ఇష్టం వచ్చినట్టు ఉంటాడు, ఎట్లా పడితే అలా ఉంటాడు. బట్ ఇంటర్నల్గా వాళ్ళలో చాలా కామ్గా ఉంటుంది అది.
ఓకే.
సో ఇంటర్నల్గా ఇన్నేట్గా ఉన్నటువంటి వాళ్ళ ఆ ఇదనేది డిస్టర్బ్ అవ్వదు. సో వాళ్ళు ఇనిషియేట్ చేసినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా అది స్విచ్ ఆన్ అయిపోతుంది మనకి.
ఓకే. ఆహా!
సో వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గర ఇనిషియేషన్ అనేది తీసుకున్నప్పుడు అచ్చి రాకపోవడం అంటూ ఉండదు. ఎందుకంటే వాళ్ళు నీకు సూట్ అయ్యేదే ఇస్తారు, సూట్ కానిది ఇవ్వరు.
ఓకే. అంటే మనల్ని గురించి పూర్తిగా తెలుసుకోవాలి వాళ్ళు.
ఇంకొకటి ఏంటి, ఇంకొకటి ఏంటి, అచ్చి రాకపోవడం, మిస్ మ్యాచ్. సో ఈ మిస్ మ్యాచ్ అనేది ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఈ యొక్క సాధనలలో కూడా కొన్ని విద్యలు ఉన్నాయి, అవి ఎవరైనా చేయొచ్చు, ఎక్కడైనా కాదు ఎవరైనా చేయొచ్చు.
ఓకే.
కొన్ని విద్యలు ఉన్నాయి, అది అందరూ చేయకూడదు, కొంతవరకు మాత్రమే చేయగలరు.
ఓకే.
అంటే ఒక సెట్ ఆఫ్ ఇదిలో ఉన్న వాళ్ళు, అది జాతకాన్ని బేస్ చేసుకొని వస్తుంది, తర్వాత వాళ్ళ యొక్క బుద్ధుల్ని స్థితిగతుల్ని బట్టి కూడా వస్తుంది, వాళ్ళ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ ఎక్కడ దాకా ఉంది, సో దాన్ని కూడా బేస్ చేసుకొని వస్తుంది.
ఓకే.
సో అలా తెలియకుండా వెళ్ళిపోయి ఒక దీక్ష తీసేసుకొని ఇది నాకు అచ్చి రావట్లేదు అంటే అది ఏదో మిస్ మ్యాచ్ అయింది అక్కడ.
సో అది కూడా వన్ ఆఫ్ the reason. ఇంకొక రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు మనము సపోజ్ బోర్ వేస్తున్నాం, వాటర్ రావడానికి బోర్ వేస్తున్నాం, వాటర్ వచ్చేస్తుందా?
ఓకే.
ఫస్ట్ మట్టి వస్తుంది, దాని తర్వాత రాళ్ళు రప్పలు చెత్త చెదారం ఏది పడితే అది వస్తుంది లోపల.
బురద. అవును.
ఎప్పుడో లోపల లోపల వాటర్ వస్తుంది.
అవును.
సో ఈ పైన అంతా చెత్త వస్తుంది, ఎక్కడో కింద వస్తుంది.
అవును.
ఈ పైన చెత్తను చూసి భయపడిపోయి ఇది నాకు అచ్చి రావట్లేదు అనుకుంటారు, అది కూడా జరుగుతుంది.
ఓకే.
సో అందుకు ఒక సాధన చెయ్యాలి అంటే మీకు సరైనటువంటి గురువును ఎంచుకోవడం అనేది మెయిన్ థింగ్.
ఓకే.
సో నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే 80% of the sadhana is only based on your master.
Oh! Okay.
ఎందుకంటే మూలం దెబ్బతిందంటే మొత్తం పోతుంది. ఇది కరెక్ట్గా ఉంది అంటే ఆల్మోస్ట్ 80% సాధన is finished, 20% మాత్రమే నేను ఎత్తున కూర్చుంది.
okay. మరి మనం ఎలా కనుక్కోవాలి గురువుని అసలు?
మనలో ఆ యొక్క ఇది, ఆ తపన నిజంగా ఉంటే, మనం యాటిట్యూడ్ అనేది నిజంగా పర్ఫెక్ట్గా ఉంటే, పర్ఫెక్ట్ ఇన్ the sense నీకు పర్ఫెక్షన్ అంటే నేను ఇలానే ఉండాలి అలానే ఉండాలని కాదు, సరెండర్నెస్, డివోషన్, ఫెయిత్, ట్రస్ట్, ఈ qualities, acceptance and forgiveness, ఈ క్వాలిటీస్ ఎవరిలో అయితే ఉంటే ఆటోమేటిక్గా వాడి యొక్క మైండ్ అనేది ప్యూరిటీగా ఎక్కువ అయిపోతుంది.
Okay. Okay.
సో ఇలాంటి వ్యక్తులు ఎప్పుడైతే తపన పడతారో ఆటోమేటిక్గా ప్రకృతి వాళ్ళని అటువైపు తీసుకెళ్ళిపోతుంది.
Okay. Okay.
కర్మ చేత వాళ్ళు పొరపాటున ఎవరికైనా ఫేక్ మాస్టర్స్ దగ్గరికి వెళ్ళినా అక్కడ వాళ్ళని ఎక్కువ కాలం ఉంచదు. వాళ్ళు అటువైపు వెళ్ళారు అంటే వాళ్ళకి నేచర్ అక్కడ ఏదో ఒక క్వాలిటీని నేర్పించడం కోసం తీసుకెళ్తుందని అర్థం. సో ఆ క్వాలిటీ వాళ్ళలోకి వచ్చేసిందంటే వెంటనే వాళ్ళని కట్ చేసేస్తుంది.
Okay.
And it will show you the right master.
Okay.
So ఇక్కడ మనం మన యాక్చువల్గా ఏంటంటే మనం గురువుని ఎంచుకోవడం కాదు, గురువే మనల్ని ఎంచుకుంటాడు. వీడు ఇక్కడ ఉన్నాడని ఆయన ఎక్కడ కూర్చున్నా కానీ ఎత్తుక్కుంటూ వస్తాడు.
Okay.
అసలైన గురువులు అలానే వస్తారు.
ఓహ్! అవునా?
గురువు శిష్యుని వెతుక్కుంటూ వస్తాడు కానీ శిష్యుడు ఎప్పుడు గురువుని ఎత్తుక్కుంటూ పోయి గురువుని చేరిన సందర్భాలు లేవు. గురువు తలుచుకున్న రోజు శిష్యుడు వచ్చేసి ఉంటాడు.
ఓకే. ఓకే. అంటే గురువే తలుచుకోవాలన్నమాట.
ఎప్పుడు తలుచుకుంటాడు? మనం రెడీగా ఉంటే ఆయన ఓకే అంటాడు. మనం రెడీగా లేనప్పుడు ఆయన ఎక్కడ ఓకే అంటాడు? ఓకే అండు, ఇంకా టైం రాలేదంటాడు, అంతే.
ఓకే.
సో మన మీద అది బేస్ అయి ఉంటుంది కానీ గురువు రావట్లేదు అని చెప్పి ఇది కాదు.
ఓకే.
సో ఇది వన్ ఆఫ్ the reason అనమాట. So coming back to our question, ఎందుకు కష్టాలు ఎక్కువ అవుతాయి? ఈ సాధనలు కానీ లేదా యోగ సాధనలు కానీ ఇవన్నీ కష్టాలు మాకు ఎక్కువ అయిపోతున్నాయో అని అంటారు. ఎందుకు అంటే ఈ యొక్క కర్మ అనేది బయటికి చక్రాల నుంచి బయటకు వచ్చేది మీ యొక్క యోగ సాధన కానీ లేదా ఎనీ కైండ్ ఆఫ్ సాధన, మంత్ర సాధన కానీ యోగ సాధన కానీ లేదంటే ఏదైనా కానీ.
ఓకే.
సో ఇవి చేసినప్పుడు ఏంటంటే బర్నింగ్ అవుతూ ఉంటాయి ఆ కర్మలను, అంటే క్లెన్జింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
ఓహ్! ఓకే.
ఆ క్లెన్జింగ్ జరిగినప్పుడు ఏంటంటే మీకు ఇప్పటి వరకు ఉండేవి క్లీన్ అవుతూ ఉంటాయి, మిగతా కర్మిక్ బ్యాలెన్స్ ఉంది కదా అది ఎవరు క్లియర్ చేస్తారు?
<chuckles> అవి కూడా మనమే చేసుకోవాలి.
So it will start burning.
Okay.
It will start burning.
హ్మ్. హ్మ్.
So ఆ బర్నింగ్ జరిగినప్పుడు ఏంటంటే చర్నింగ్ జరుగుతుంది లోపల, ఒక సంఘర్షణ.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఆ సంఘర్షణ జరిగినప్పుడు ఏంటంటే హెల్త్లో ఇది అవ్వడం, డిస్టర్బెన్స్ అవ్వడం, రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ అవ్వడం, ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ అవ్వడం, లేదంటే మెంటల్ డిస్టర్బెన్సెస్ అవ్వడం.
డిస్టర్బెన్స్ అవ్వడం. ఓకే. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే సాధన చేసిన అనుష్ఠానం మొదలు పెట్టారనుకోండి, వెంట వెంటనే ఇంకా అడ్డంకులు పడుతుంటాయి, అది ముందరికి జరగదు. ఏదో ఫోన్ కాల్, ఎమర్జెన్సీ, ఇది అది, హాస్పిటల్లో పడ్డారు, నేను అటు వెళ్ళాలి, లేదంటే చావు, అట్లాంటి అడ్డంకులు చాలా వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అవన్నీ ఏంటంటే మన కర్మలే. మన రాత బాగుంటే అవి రావు.
ఓకే.
సో మన రాత బాగాలేదు నాకేం జరుగుతుందని కాదు ఇక్కడ మెయిన్.
హ్మ్. ఏదైనా కర్మఫలాన్ని అనుభవించాల్సిందే.
కర్మ వస్తుంది, అది బర్న్ అయిపోతుందని ఆనందంగా ఉండండి అంతే.
ఓకే. ఇంక తగ్గిపోతుంది ఇంకా.
అది ఇది తగ్గిపోతుంది, అది కట్ ఆఫ్ అయిపోవాలి ఇంక అది.
హ్మ్.
So అది కట్ ఆఫ్ అయ్యే టైంలో చర్నింగ్ జరుగుతుంది.
okay. ఆ!
ఆ చర్నింగ్ అప్పుడు ఏంటంటే కష్టాలు పెరిగిపోయినట్టు, ఎక్కడ వేదన పెరిగినట్టు ఉంటుంది.
హ్మ్. ఓకే.
బట్ యాక్చువల్గా ఇన్ the sense అది కాదు అక్కడ జరిగేది. ఏంటంటే మీ బ్యాలెన్స్ అనేది మీరు బ్యాలెన్స్ షీట్ని నిప్పెలిగించి అంటించేశారు అంతే.
హ్మ్. <chuckles> ఓకే.
అది కాలిపోతూ ఉంటుంది.
ఓకే.
అది ఎప్పుడు కాలిపోతే అప్పుడు ఇవన్నీ ఒకటేసారి భూసమాప్తం అయిపోతాయి.
తర్వాత మోక్ష మార్గమేనా? <chuckles> ఓకే.
తర్వాత ఇంకేం ఉండదు. ఒక స్టేట్ వరకే కష్టాలు కానీ లేదా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క మైండ్, స్టేట్ ఆఫ్ మైండ్ మార్చడానికి వస్తాయి ఇవి కూడా.
ఓకే.
జస్ట్ కర్మలేనా అంటే కాదు. ఆ కర్మలు ముందు ఎందుకు అంటుకున్నాయి అంటే నీలో ఏదో లోపం ఉండబట్టే కదా.
హ్మ్. అవును.
సో అట్ ఏ స్టేట్, ఒక స్టేట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ కర్మ బ్యాలెన్స్ షీట్ అనేది కూడా కట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఇలా కాకుండా మాకు ఆ కర్మల బారి నుంచి మేము బయటపడాలి అని అనుకుంటే మీకు ఉండేది ఒకటే ఒక మార్గం, సరెండర్.
ఏంటది? ఓకే.
<laughs> సరెండర్ అయిన తర్వాత కష్టాలున్నా మీ మైండ్ మీద
<chuckles> అంటే కష్టాలకి సరెండర్ అయిపోవాలా?
కాదు, కర్మలకు కాదు, దైవానికి సరెండర్ అయిపోండి, లేదా మీ యొక్క ఆరాధ్య దైవం ఏదైనా కానీ సరెండర్ అయిపోతే అప్పుడు ఏం జరుగుతుంది అంటే మీ మీద పడే ఇంపాక్ట్ అంటే కర్మల వారి అది ఎట్టగా ఉంటుంది, అది పోదు.
కర్మలకి సరెండర్? హ్మ్. దైవానికి. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీ మైండ్ సెట్ మారిపోతుంది అక్కడ. సో అక్కడ మీకు పీస్ అనేది దొరుకుతుంది, సొల్యూషన్ అనేది దొరుకుతుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది.
ఓకే.
సో అవి ఇంకా ఎన్ని ఉంటాయి ఏంటి?
అవును.
ఇప్పుడు దేనికి భయపడుతున్నాం మనమంతా? అవన్నీ లేవు కాబట్టి ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి, ఫేస్ చేయాలి కదా.
ఫేస్ చేయాలి అన్న. హ్మ్.
సో మీ సరెండర్ అయినా అయిపోయారు, దైవాన్ని ఇంకా భారం ఇంక ఎటైనా తీసుకుని వెళ్ళని, నాకు సంబంధం లేదు అని మీరు కర్మ సన్యాస యోగం గిన చేయగలిగితే అప్పుడు ఏమవుతుందంటే ఆల్ the బ్యాలెన్స్ షీట్ ఇంకా ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా జస్ట్ అలా వెళ్ళిపోతాయి అంతే, ఇంకేం ఉండవు.
హ్మ్. హ్మ్. అంటే ఆ కష్టాలు ఇవ్వు, కానీ కష్టాలని ఎదుర్కోవడానికి దమ్ము మాత్రం నువ్వివ్వు అని సరెండర్ అయిపోవడం.
అలా అయినా చెప్పచ్చు, లేదా కర్మ సన్యాస యోగం చేయమంటున్నాను అందుకే.
హ్మ్. ఓకే. కర్మ సన్యాస యోగం.
అంటే చేసేది నేను కాదు, చేసేది నేను కాదు అనే ఒక స్టేట్ ఆఫ్ మైండ్‌లోకి ఆ యొక్క ఇదిలోకి గిన ఎళ్తే గనక చేసేది నేను కాదు, నా చేత చేయబడుతుంది అనే
ఓకే. <laughs> ఓకే. ఏది ఎలా జరగాలంటే అలా జరుగుతుంది.
అలా అలా జరుగుతుందని చెప్పేసి వదిలేస్తే అది ఎట్లా అయితుంది?
అది వేరు. ఓకే.
అప్పుడు ఇంగా దేవరకిడిచిన ఇదే అయిపోతుంది.
ఓకే.
ఎలా పడితే అలా అయిపోతుంది.
ఓ.
అలా కాదు. నా ద్వారా ఇది జరుగుతుంది. ఎంతవరకు అనేది చూసుకొని అక్కడ మనం ఫార్వర్డ్ స్టెప్ వేసుకోవాలి.
ఓకే.
సో, కర్మ సన్యాస యోగం అంటే కర్మ చేసేది నేను కాదు, నా చేత చేయించబడుతుంది అన్న ఇదిలోకి కాన్షియస్‌నెస్ ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు మీ పైన కర్మలు ఎన్ని ఉన్నా అది మీ మీద ఇంపాక్ట్ చూపదు. మీకు అన్ని ముందరికి వెళ్ళిపోవడం స్టార్ట్ అయిపోతుంది. ఈవెన్ the మంత్రసిద్ధి కానీ వాటెవర్ it is, మోక్షం కూడా సిద్ధిస్తుంది లాస్ట్లో.
ఓకే. ఓకే. ఇదేదో బాగుంది కొంచెం.
సో, అది స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళాలి. అంటే ఊరికే అనుకోవడం కాదు, అది జీవన్లోకి రావాలి.
వెళ్ళాలి. ఎస్.
అంటే యాక్షన్లోకి రావాలి.
అది ఎప్పుడుంటే కష్టాలు ఎక్కువైనప్పుడే ఆ సరెండర్ అనేది అవుతుంది కదా.
అది ఫేక్ సరెండర్.
అది ఫేక్ సరెండరా? ఓకే.
అలా కాదు. నీ ఏం జరిగినా కానీ ఇంకా తందే భారం, నాది కాదు, చేసేవాడిని నేను కాదు, చేయించేవాడు భగవంతుడే, నా ద్వారా ఆయన చేసుకుంటున్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే దీనికి మీరు ఏదైనా పని చేస్తూ ఉంటారు. సపోజ్ సీరియస్గా ఒక పనిలో ఉంటారు. ఆ పనిలో ఉన్నప్పుడు ఆ పని అయిపోతుంది. పనిలో ఉన్నప్పుడు గుర్తురాదు. అయిపోయిన తర్వాత ఏ ఇది నేనే చేశాను రా, చాలా బాగా చేశాను అంటారు.
ఇప్పుడు కూడా మనం ఇంటర్వ్యూ అయిపోతున్నప్పుడు కూడా అయిపోయాక అయ్యో ఇది అడగాలనుకున్నాను, అడిగితే బాగుండేది కదా అని చాలా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి మాకు. అంటే అయిపోయిన తర్వాత అయ్యో అని మిస్ అవ్వడం, మిస్సింగ్.
అది చెప్పట్లేదు నేను. నేను చెప్తుంది ఏంటంటే సపోజ్ ఇప్పుడు మీరు ఒక స్పోర్ట్స్ ఆడుతున్నారు, బ్యాడ్మింటన్ ఆడుతున్నారు, బాగా ఆడతారు, ఫుల్ ఎంజాయ్లో ఆడతారు.
అవును.
అంతా అయిపోయిన తర్వాత ఎలా ఆడేవారు అంటే నేనే ఆడా, బాగా ఆడా అంటారు.
ఓకే.
సో అక్కడ ఆడినప్పుడు ఎవరున్నారు?
అహం. అహం అనేది.
ఆ ఈగో అనేది ఉండదు.
ఓకే. ఓహ్!
వర్క్లో లీనమైపోతే అక్కడ మైండ్ అనేది ఉండదు. అక్కడ ఆ స్టేట్లో అలా ఉంటాం అంతే, ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఆహాహా!
సో అటువంటి స్టేట్లో ఉండాలి అని అంటున్నా. ఆ టైంలో ఎవరున్నారు?
అచ్చచ్చా!
నువ్వు ఉన్నావా?
హ్మ్.
ఉన్నావు. ఎక్కడున్నావు? You are just with the nature, just in the moment.
హ్మ్. హ్మ్. నాదేముంది దేవుడే చేయించాడు.
ఆ మూమెంట్లో ఉంటే అప్పుడు ఆ ఎంజాయ్మెంట్ అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
సో అది కర్మ సన్యాస యోగం కింద వస్తుంది. ఆ అటువంటి స్టేట్లో ఉండాలి.
ఆ! ఓకే. ఓకే.
స్విచ్ ఆన్ అవ్వడం, స్విచ్ ఆఫ్ అవ్వడం అలా కాదు.
ఓహ్!
ఉంటే ఇంకా అలా ఉండాలి ఇంక అంతే. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క కర్మలు అనేవి వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపవు అంతే.
ఆహా! మన నిమిత్త మాత్రులం మాత్రమే అనేది మనం ఖచ్చితంగా పాటించాలి. సో, చాలా బాగా చెప్పారు. నిజంగా ఈ ఒక్క పాయింట్ సరెండర్, నిమిత్త మాత్రలం, ఏది జరిగినా కూడా మనదేం కాదు, అంతా భగవంతుడే చేయిస్తున్నాడు అని మనం సరెండర్ అయిపోతే చాలా ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది, ఒక్కొక్కసారి మోక్షం కూడా లభిస్తుందని చెప్పేసి గురువుగారు చెప్తున్నారు. సో చాలా బాగా చెప్పారు. చాలా అంటే ఎంతోమందికి ఉన్న అనుమానాల్ని ఈ పాడ్కాస్ట్లో కొంచెం ఒక రెక్టిఫై చేశారని నేనైతే అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆ డౌట్స్ మీద కూడా ప్రత్యేకించి ఒక ఎపిసోడ్ చేసే ప్రయత్నం చేద్దాము. సో మీకు ఇలాంటి యోగ సిద్ధి కానీ, మెడిటేషన్కి సంబంధించి, లేదంటే ఈ ధార్మిక విషయాలకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా మెసేజ్ చేయండి. సో thank you అండి, చాలా బాగా చెప్పారు. Thank you, thank you very much.
Thank you so much.